ఇంకోసారి ఆచమనీయం సమర్పయామి. ఇంకోసారి ముఖ ప్రక్షాళనం సమర్పయామి. ఇంకోసారి దంతధావనం సమర్పయామి. ఇంకోసారి జిహ్వా శోధనం సమర్పయామి. తర్వాత పైకి చల్లండి. ఓం దక్షిణ్యో రావణీమహే గాతుం విజ్ఞాయ గాతుం విద్యపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాదుభేషజం శన్నోऽస్తు ద్విపదే సజ్జదీశ్వరే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనా పునత్తు సా వీర్యం క్రవావహై తేజస్వినామధీతమస్తు దివామద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం చేయండి. మంత్రస్నానం సమర్పయామి. ప్లోతం ఓ పువ్వు పెట్టి తుడవండి కలశాన్ని. స్వామివారికి స్నానం చేయించాం, పువ్వుతోటి తుడుస్తాం. ప్లోతం సమర్పయామి. వస్త్రం ఆ పైన జాకెట్ ముక్క తాగండి. వస్త్రం, ఉత్తరీయం, ఆభరణం, పువ్వు పెట్టండి. ఊర్ధ్వపుండాన్ ధారయామి. కుంకుమ బొట్టు పెట్టండి. ఆ జాకెట్ ముక్కకో కలిసానుకో. ఇక పూజ చేయండి. కొంచెం కొంచెం అక్షతలు మనకి ఐదేళ్ళు ఉంటాయి. ఈ చూపుడు వేలుతో చేయకూడదు. మధ్య వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, ఈ రెండు వేలతోటి అంగుష్టం బొటన వేలు పట్టుకొని గోశృంగాకృతి అంటారు. ఇది ఇది కోరికలు, ఇది మోక్షము. కోరికలు మోక్షము. మనకి మోక్షం కావాలంటే ఇది. ఇప్పుడేం మోక్షం కాదుగా, కోరికలతో పాటు కూడిన మోక్షం అన్నమాట. అందుకని ఈ రెండేళ్లతోటి ఇట్లా పూజ చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరహే నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం కేశవాయ నమః. పాదౌ పూజయామి.